ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇంకా ఏమి ఆలోచిస్తున్నావు? నీ సమస్యను దూరం చేసే ఉపాయం నా దగ్గర ఉంది. చూసిన వెంటనే పరమేశ్వరుని తాకు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బాబా, ఎప్పుడు కూడా ఏదో ఒక మాయ గారడి చేస్తూ ఉన్నావు. సమస్యలన్నిటికీ కూడా నా నుంచి దూరం చేస్తూనే ఉన్నాను అని చెప్తున్నావు. కానీ ఎక్కడ బాబా, పడుతున్న బాధలనేవి రోజు రోజుకి నాకు ఎక్కువైపోతున్నాయి. కానీ నా సమస్యలనేవి తీరినట్లుగా నాకేమాత్రం కూడా అనిపించడం లేదు తండ్రి. ఇది నీకు ఎంతవరకు న్యాయం బాబా అని ప్రతి క్షణం కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు కదా బిడ్డ. అవును తల్లి, అయితే నీ సమస్యలన్నింటినీ కూడా దూరం నేను చేస్తానని ఈ బాబా చెప్పిన మాటలైతే అవాస్తవం కాదు. ఎందుకంటే నీ యొక్క సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి కాబట్టి ఈ సందేశాలన్నీ కూడా నీ చెవును పడుతున్నాయి. దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డ. ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉన్నాను కదా. అయినా కానీ ఆ చిన్న సమస్యల్ని ఎందుకు భూతద్దంలో చూస్తున్నావు? అది నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదమ్మా. కానీ భూతద్దంలో చీమను కూడా చూస్తే చాలా పెద్ద దానిలాగా, నిన్ను చంపే ఒక విషపు జంతువులాగా కనిపిస్తుంది. నీ సమస్య కూడా అంతే బిడ్డ. చిన్న సమస్యను ఎప్పుడు కూడా చిన్నగానే చూడాలి. ఏ సమస్య ఎలా వచ్చిందో దాన్ని మొదలు తెలుసుకొని దాన్ని అంతం చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప, అది నాకే ఎందుకు వచ్చింది, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుందనే ఆలోచనతో నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదు బిడ్డ. కనుక నువ్వు ఎప్పుడైతే పరమేశ్వరుని తాకావో లోకాలన్నింటినీ కూడా పరిపాలించగల శక్తి ఆ పరమేశ్వరుడికి ఉందమ్మా. శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదని అంటారు. అలాంటిది పూర్వజన్మ కర్మఫలాల వల్లే ఈ సమస్యలన్నీ కూడా నీకు తలెత్తుతున్నాయి బిడ్డ.
నీ సమస్యలన్నిటికీ కూడా దూరం చేసుకునే ఆయుధాలన్నీ కూడా నీ దగ్గరే ఉన్నాయి. వీటన్నిటికీ కూడా దూరం చేసుకుని ఆనందంగా ఉండి నీ ఆలోచనలన్నీ కూడా నీ దగ్గరే ఉన్నాయి. నువ్వు ఎలా ఉపయోగించుకోవాలో నీకు తెలియడం లేదు. నీ శక్తి ఏమిటో నీకు తెలియడం లేదు బిడ్డ. కాబట్టి నీకు తెలియపరచడానికి ఈరోజు నిన్ను పరమేశ్వరుని తాకమన్నాను. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క శక్తి పెంచడానికి నీ దగ్గరికి వస్తున్నాడు. కనుక ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇకనైనా కానీ నీ యొక్క శక్తిని, నీ యొక్క ఆత్మస్థైర్యాన్ని, నీ యొక్క మనోధైర్యాన్ని అన్నిటికీ కూడా తోడు చేసుకుని ఆనందంగా ఉండే ప్రయత్నం చేయి బిడ్డ. ఎప్పుడైనా కానీ నువ్వు అనుకునే ఒక మాట ఏంటంటే కనుక, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం అందరి జీవితాల్లా ఎందుకు సంతోషంగా లేదు, అందరూ కూడా ఆనందంగా గడుపుతున్నారు, కానీ పైకి ఆనందంగా కనిపించే వారి వెనక మనస్సులో ఎన్నో బాధలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ నీ దగ్గరికి వచ్చి చెప్పరు కదా బిడ్డ. ఈ భూమి మీద మనుగడైన ప్రతి ఒక్క జీవికి కూడా ఎవరికి ఉండే కష్టాలనేవి వారికి ఉన్నాయి. కనుక ఒకరితో నువ్వు పోల్చుకునేటప్పుడు నీకంటే తక్కువ స్థానంలో ఉండేవారితో పోల్చుకునే ప్రయత్నం చేస్తే నీ మనసు అనేది చాలా సంతోషపడుతుంది బిడ్డ. నీకంటే ఎక్కువ ఉన్నవారితో నువ్వు పోల్చుకోవడం అనేది తప్పు ఏమాత్రం కాదు. కానీ నీ చేతులారా ముళ్ళ కంచెను నువ్వే పట్టుకున్నట్లుగా అవుతుంది బిడ్డ. కనుక నీ తెలివితేటలనేవి నీలోనే ఉన్నాయి. కానీ వాటిని ఎలా ఉపయోగించుకోవాలని మాత్రం నీకు తెలియడం లేదు. ఇకపై ఏది జరిగినా కానీ, ఏది జరుగుతున్నా కానీ ఎక్కువగా ఆలోచన చేసి దాన్ని ఎలా ఆపాలో, ఎలా దాన్ని జరగకుండా చేయాలనే ప్రయత్నాలనేవి మానుకొని జరిగేది నువ్వు ఎన్ని ప్రయత్నించినా కూడా జరుగుతూనే ఉంటుంది. కనుక అతిగా ఆలోచించడం అనేది ఇకపైనైనా ఆపు బిడ్డ. నీ యొక్క ప్రయత్నాల మీద మీ యొక్క దృష్టి మొత్తం కూడా పెట్టావంటే ఇందులో అయితే నువ్వు మొదటి స్థానంలో నిలబడాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా నీకు దక్కే తీరుతుంది. ఈ సందేశం ద్వారా నేను తెలియపరచాలనుకుంటున్నాను బిడ్డ. నువ్వు ఎన్నో సమస్యలతోని, ఎన్నో ఆలోచనలతోని ప్రశాంతంగా నిద్రపోయి కూడా చాలా రోజులవుతుంది కదా బిడ్డ. ఇన్ని ఆలోచనలతోటి నువ్వు ఇన్ని సమస్యలతోటి సతమతమవుతున్నప్పుడు నిద్ర ఎలా పోగలను బాబా అని నన్ను అడుగుతున్నావు కూడా. ఏ ఆలోచన అయినా కానీ నువ్వు ఆలోచించుకుంటేనే అది నీ మనసులో స్థిరంగా నిలబడిపోతుంది. కనుక ఇవేవి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. ఇక ఈ రోజు నుంచి నాతో పాటు పరమేశ్వరుడు కూడా నీకు తోడుగా ఉన్నాడు తల్లి. ఇంత భరోసాగా, ఇంత సపోర్టుగా మాట్లాడుతున్నారు అంటే ఎంత నువ్వు అదృష్టవంతుడివో ఒక్కసారి ఆలోచించు. కనుక దేని గురించి కూడా ఎక్కువ ఆలోచన చేయకు. నీ మనసుకు ఏదైతే కష్టంగా అనిపిస్తుందో ఆ కష్టమే వదిలిపెట్టు. ప్రతిదీ కూడా నా మీద భారాన్ని వదిలేసి ఆనందంగా ఉండే ప్రయత్నం అనేది ఈ క్షణం నుంచి మొదలుపెట్టు బిడ్డా.
అప్పుడు ఈ రాత్రి నీకు ప్రశాంతకరమైన నిద్ర పడుతుంది. ఆనందంగా నీ మనసు అనేది సంతోషంగా ఉంటుంది. బిడ్డ, సాయంత్రం పడుకునేటప్పుడు మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకో. ఈరోజు నేను దేనివల్ల కష్టపడ్డానో, దేనివల్ల నా మనసు చింతించింది అని చెప్పి మళ్ళీ రేపటి దినచర్యలో భాగం కాకుండా చూసుకుంటే కొద్ది కొద్దిగా నీ కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి బిడ్డ. దేని గురించి కూడా నువ్వు అతిగా ఆశపడవద్దు, అతిగా ఆలోచన పడవద్దు, ఒకరి నుంచి ఏదైనా కావాలని ఆశించవద్దు బిడ్డ. అలా ఆశించినప్పుడే సగం బాధలనేవి మొదలవుతాయి. కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా ఈ క్షణం ఆనందంగా జీవించావా లేదా అని మాత్రమే ఆలోచిస్తే ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు ఎటువంటి ఆటుపోట్లు లేకుండా సంతోషంగా జరిగిపోతుంది బిడ్డ. ఆనందంగా జరిగిపోతుంది, ప్రశాంతంగా బ్రతుకుతావు. నీ జాతక చక్రం మొత్తం కూడా కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది బిడ్డ. కర్మానుసారంగా జరిగేది ఒక 20% మాత్రమే. మిగతా 80% మొత్తం కూడా నీ చేతుల్లోనే రాసి ఉంటుంది. దాన్ని ఎలా రాయాలో, దాన్ని ఎలా మలుచుకోవాలో, నువ్వు ఎలా ఆనందంగా ఉండాలో అది మొత్తం కూడా నీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది గ్రహించావంటే కనుక ఖచ్చితంగా ఎందులైనా కానీ విజయాన్ని నువ్వు సాధించగలుగుతావు బిడ్డ. ఈ నిమిషంలో, ఈ క్షణంలో నీ మనసంతా కూడా అలజడిగా ఉంటుంది. నాకే ఎందుకు ఇటువంటి పరిస్థితులు, నాకే ఎందుకు ఇటువంటి కుటుంబం, నాకే ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ డబ్బు లేని జీవితం, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఇటువంటి నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు నువ్వు ఆలోచించాల్సిందంతా ఒక్కటే బిడ్డ. నీకంటే కింద స్థాయిలో ఉన్నవారు ఎలా బ్రతుకుతున్నారు, వాళ్ళు ఏ ఆధారం చూసుకుని జీవిస్తున్నారు ఒక్కసారి గనక ఆలోచించినట్లయితే అప్పుడు నీ జీవితంలో భగవంతుడు నీకు ఎలాంటివి ప్రసాదించాడో ఆ విలువ అనేది నీకు అర్థమవుతుంది బిడ్డ. క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే పరమేశ్వరుని తాకిన నీకు పరమేశ్వరుని యొక్క ఆశీర్వాద బలం, నా యొక్క గురుబలం రెండూ కూడా నీకు కలిసి వచ్చి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా అంతా మంచే జరిగేలాగా మా ఆశీర్వాదం బలం నీపై తప్పకుండా ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు పరమేశ్వరుని తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.